అప్పుడు కూడా ఇంత దారుణంగా లేదు. అప్పటికేంటి, ఇదే కాకుండా నేల, బెంచి, కుర్చీ, రిజర్వ్ అని 4 కేటగిరీస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి ప్రజలకి ఒక జవాబుదారీతనం. నా దగ్గర రూపాయిన్నరే ఉందంటే నేలకెళ్తా
హ్మ్. హ్మ్.
మ్యాక్సిమం. ఆ తర్వాత నా డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిన తర్వాత చూస్తే 5 రూపాయలు నేల ఉండేది,
హ్మ్. హ్మ్.
10 రూపాయలు కుర్చీ బల్ల ఉండేది, బెంచి, 15 రూపాయలు కుర్చీ, 20 రూపాయలు రిజర్వ్డ్.
హ్మ్. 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 హ్మ్.
ఇది మనం ఈనాడులో ఉద్యోగాలు చేసే రోజుల్లో కూడా, సిటీ కేబుల్ ఉద్యోగాలు చేసే రోజులు కూడా.
హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చేసిందండి టోటల్ ఆధిపత్యం. ఎట్ట వచ్చేసిందో అర్థం కాలేదు.
అవును.
స్మూత్గా జరిగిపోయింది అసలు.
హ్మ్. హ్మ్.
ట్రాన్సిషన్ పీరియడ్ అంటారు, ఒక ప్రభుత్వం నుంచి ఇంకో ప్రభుత్వం మారడం, ఒక వ్యవస్థ నుంచి ఇంకో ప్రభుత్వం.
అదే. హ్మ్. అలా ఆ! అలా మారిపోయింది. హ్మ్.
ఆకస్మిక ట్రాన్సిషన్ జరిగిపోయింది. ఎట్ట జరిగిపోయిందో కూడా నాకు అర్థం కావట్లేదు. మన కళ్ళెదురుగుండానే చూసాం.
అదే. అవును.
ఉన్నట్టుండి 150 రూపాయల టికెట్టా, ఉన్నట్టుండి 250 రూపాయల టికెట్, రెండే రెండు 250 టికెట్లు 25, 30 ఉంటాయి, మిగతా అన్ని 150 టికెట్లు.
అవును. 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 హ్మ్. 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 అవును.
కింద కూర్చున్నోడికి 150, పైన కూర్చున్నోడికి 150.
హ్మ్.
ఇదివరకు నేలంటే ఫ్రంట్ కూర్చుంటాం కాబట్టి తక్కువ రేటు, బెంచ్ అంటే కొంచెం వెనక్కి కూర్చుంటాం కొంచెం ఎక్కువ రేటు, కుర్చీ అంటే ఇంకా వెనక్కి కూర్చుంటాం కాబట్టి ఎక్కువ రేటు, బాల్కనీ అంటే పైన కూర్చుంటాం కాబట్టి ఇంకా ఎక్కువ రేటు.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఇక్కడ చూస్తే ఇప్పుడు ఇక్కడ కూర్చున్నోడికి అక్కడ కూర్చున్నోడికి ఒకటే రేట్ అంటే ఇదేం న్యాయం?
హ్మ్.
అదొక ఎత్తు. రెండోది
అంటే అంతా అప్‌డేట్ అయినాయి కదా సార్. థియేటర్‌లు అప్‌డేట్ అయినాయి. స్క్రీన్‌లొచ్చినాయి. 70 ఎంఎంఎల్ దగ్గర నుంచి ఐమాక్స్‌లు.
డేటాలో బాగుందా, ఏముందండి థియేటర్లో చూసేటప్పుడు తేడా అయితే గీతే ఆ మెయింటెనెన్స్ అప్డేట్ అయింది, ఒప్పుకుంటాను నేను దాన్ని.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
ఆ రోజుల్లో అప్పుడు అప్డేట్.
హ్మ్.